ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఈ వానకాల rythu bandhu పేమెంట్ గురించి మనకు బిగ్ భారీ అప్డేట్ వచ్చింది. ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి తెలియజేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఈ వానాకాలం సీజన్ పంటకు సంబంధించి నగదు 7,500 రూపాయలు ఎకరానికి చొప్పున మనకి జూలై ఫస్ట్ వీక్ నుంచి అకౌంట్లో నగదు చేస్తున్నారు. రైతు భరోసా అమలు చేస్తామని అలాగే తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. జూలైలో ఎకరానికి 7,500 రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందిస్తామన్నారు. రైతు నుంచి అఫిడవిట్ తీసుకుంటే కౌలుదారులు భరోసా సహాయం అందుతుందని పేర్కొన్నారు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని కూడా కట్టుబడి ఉంటాము. ఇవాళ ఎలక్షన్ రిజల్ట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ రిజల్ట్స్ అయిపోయినా మొత్తానికి ఎంపీ స్థానంతో సంబంధం లేకుండా మొత్తానికి రాష్ట్రంలో అధికార పార్టీ మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి మొత్తానికి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తాం. మొత్తానికి నగదు అకౌంట్లో మనకి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. కావాలంటే రైతుల సమగ్ర సమాచారం, రుణమాఫీకి సంబంధించి సమగ్ర సమాచారం, ఎన్ని వేల రూపాయల కోట్లు కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.